నందమూరి తారక రామారావు గారి కుమారునిగా సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు నందమూరి నటసింహం బాలకృష్ణ. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాతమ్మ కల సినిమాతో నటుడిగా కెరీర్ ప్రారంభించిన ఆయన నేటికి అగ్రకథానాయకుడిగా కొనసాగుతున్నారు. సినీ పరిశ్రమలో నటుడిగా యాభై ఏళ్లు పూర్తి చేసుకోవడంతో అటు సినీ పరిశ్రమ పెద్దలు, ఇటు అభిమానులు ప్రత్యేక వేడుకలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ సెప్టెంబర్ ఒకటిన బాలయ్య యాభై ఏళ్ల స్వర్ణోత్సవాన్ని నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. తాజాగా దీనికి సంబంధించిన కర్టెన్ రైజర్ కార్యక్రమం ఫిల్మ్ ఛాంబర్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బాలకృష్ణ సోదరుడు నందమూరి రామకృష్ణ, నందమూరి మోహనకృష్ణ, డైరెక్టర్ బోయపాటి శ్రీను, వైవిఎస్ చౌదరి, పలువురు నిర్మాతలు, సినీ ప్రముఖులు పాల్గొన్నారు. కాగా సెప్టెంబర్ ఒకటిన ఘనంగా నిర్వహించబోతున్న బాలయ్య గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ కు మొదటి ఆహ్వాన పత్రికను మెగాస్టార్ చిరంజీవికి అందజేశారు సినీ పెద్దలు. ఈ వేడుకలు హెచ్ఐసిసి నోవెటల్లో జరగనున్నాయి. యాభై ఏళ్ల సినీ ప్రస్థానంలో నూట తొమ్మిది సినిమాలతో అలరించారు. తన నటనతో కోట్ల మంది అభిమానులను సొంతం చేసుకున్నారు నటసింహం. ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్, భైరవ ద్వీపం వంటి విభిన్న చిత్రాలతో ఆ పాత్రలకే ప్రాణం పోశాడు బాలయ్య. ఇటీవల అఖండ, వీర నరసింహారెడ్డి సినిమాలతో భారీ విజయాలు అందుకున్న బాలకృష్ణ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. అటు సామాజిక సేవలోనూ ఎప్పుడూ ముందుంటారు బాలకృష్ణ. బసవతారకం హాస్పిటల్ ద్వారా ఎంతో మందికి వైద్య సేవలు అందిస్తూ తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ నటుడిగానే కాకుండా రాజకీయాల్లో కూడా సత్తా చాటుతున్నారు నందమూరి నటసింహం.